Duvvuru పంచాయతీలో సెంటు 20-30 లక్షల రూపాయలు చేసేటువంటి స్థలం ఉంది అక్కడ. అయ్యా, అది నేను ఇంతకుముందు ఆర్టీసీ బస్ స్టాండ్ కానీ రాసిన, ఇది వైఎస్ఆర్ గవర్నమెంట్లో. అది ప్రపోజల్ కూడా పోయింది. లేదు, టౌన్లోనే ఉండాలని తిరుపతి గారు వీళ్ళు అడగడంతో అది పెండింగ్ ఉంది. అటువంటి స్థలంలో ఈరోజు షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకుంటున్నారు. షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకుంటున్నారు. ఫస్ట్ గునాదులు తీశారు. గునాదులు ఎప్పుడే నేను కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసిన, ఇదో 1/10/2024లో కలెక్టర్ గారికి లెటర్ పెట్టినా, ఈ రకంగా అన్యాక్రాంతం అయిపోతుంది, లక్షలాది విలువ చేసేటువంటి స్థలాలన్నీ కూడా కబ్జాలు అవుతున్నాయి, వెంటనే తగు చర్యలు తీసుకొని తగు ఆదేశాలు ఇవ్వండి అని చెప్పేసి కలెక్టర్ గారికి పెట్టా. కలెక్టర్ గారు ఇంటర్న్ వచ్చేసి లెటర్ రాశాడు. ఎవరికి? తహసీల్దార్కు. 3/10/20 తారీఖు. ఆయన ఏం రాశాడు? I therefore request to through the contents of the representation and take necessary action as per rules in force and report complaints to this office at the earliest అని ఇచ్చాడు. అది ఎప్పుడు? 9/10. ఫోటోలు కూడా పెట్టాం, ఫోటోలు కూడా పెట్టాం. అప్పుడు పిల్లర్స్ చేస్తూ ఉన్నాడు, గునాదులు వేస్తూ ఉన్నాడు. పిల్లర్స్ చేస్తా అంటే చెయ్యొద్దు ఇదని చెప్పేసి ఆపని చెప్పేసి పేపర్లో సాక్షి పేపర్లో కూడా హెడ్లైన్స్లో వచ్చింది. మరి దాని మీద ఎలాంటి యాక్షన్ తీసుకోలే తహసీల్దార్ కానీ ఆర్డీఓ కానీ. నేను కూడా ఆర్డీఓ గారికి అందరికీ పెట్టాను. తర్వాత copy to S Raghuramireddy ex-MLA నాకు కూడా కలెక్టర్ గారు ఇచ్చారు. నేను తహసీల్దార్కి చెప్పాను యాక్షన్ తీసుకోమని చెప్పేసి. మళ్ళా తీసుకోకపోతే కదా అగైన్ మళ్ళా లెటర్ పెట్టా, మళ్ళా లెటర్ పెట్టా 16/12, ఇదో అఫీషియల్ది 16/12 మళ్ళా లెటర్ పెట్టా. మళ్ళా లెటర్ మళ్ళా గోడలు వేసినాయి, పిల్లర్స్ వేస్తే స్లాబ్ వేసేదానికి రెడీగా ఉన్నారు, మీరు దాని మీద యాక్షన్ తీసుకోండి. మళ్ళీ కలెక్టర్ గారు మీ వాళ్ళు ఏమీ యాక్షన్ తీసుకోలేదు అని చెప్పేసి మళ్ళీ దాని మీద నాకు లెటర్ వచ్చింది కలెక్టర్ గారి దగ్గర నుంచి. మళ్ళా లెటర్ వచ్చింది. మళ్ళా లెటర్ ఏమని ఇచ్చాడు? I therefore request you once again to go through the concern and they take immediate action అని చెప్పేసి ఇది చేశాడు. అందులో ఇంకోటి కూడా రాశాడు collector, take this as urgent and top priority అని ఇచ్చినారు.
అయిపోయింది, ఏం యాక్షన్ తీసుకోలే. బిల్డింగ్లు కట్టేసినారు, గృహప్రవేశాలు అయిపోయినా, ఇది అయిపోయింది. అది ఒకటి కట్టా అని చెప్పేసి పక్కన మళ్ళీ ఇంకొకటి మొదలు పెట్టారు. ఇది గుణాదుల స్టేజీ. మళ్ళీ ఇంకొకటి మొదలు పక్కన ఇంకొకటి మొదలు పెట్టారు. అప్పుడు మళ్ళీ రాశాను, మీరు దాని మీద యాక్షన్ తీసుకోకపోవడం వల్ల ఇంకొకటి కూడా మళ్ళీ మొదలు పెట్టారు, పక్కన అన్నీ ఆక్రమించుకుని పోతున్నారు. ఇది ఏమిది, ఇది న్యాయమైన పరిపాలన, ఇది ఈ రకంగా ఎందుకని మీరు యాక్షన్ తీసుకోవడం లేదని నేను ఆర్డీఓ గారికి ఫోన్ చేసి చెప్పిన, తహసీల్దార్కి ఎన్నోసార్లు చెప్పిన, కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేసినా కానీ ఎలాంటి యాక్షన్ లేదు. రెండోది కూడా మళ్ళీ కట్టినారు, మళ్ళీ మూడోది ఏమైనా మొదలు పెడతారో నాకు లేదు. ప్రతి ఒక్క దానికి నేను ఎవిడెన్స్ పెట్టుకోకుండా ప్రతి ఒక్క దానికి రిజిస్టర్ పోస్ట్ విత్ అక్నాలజ్మెంట్ పెట్టా. కలెక్టర్ గారికి కానీ, ఆర్డీఓ గారికి కానీ, తహసీల్దార్ గారికి కానీ పెట్టా. అయ్యో, ఇవన్నీ రిజిస్టర్ పోస్ట్ విత్ అక్నాలజ్మెంట్ ఉన్నాయి. మొత్తం ఫైల్ బిల్డప్ చేసిన, రికార్డు ఉంది. ఒక స్టేజ్లో కోర్టుకు పోమని చెప్పినారు. కోర్టుకు పోతే కనుక కోర్టులో కూడా ఇప్పుడు ఎందుకంటే కొన్ని ప్రభుత్వం వాళ్ళది ఉంది కాబట్టి కొంత ప్రభుత్వ పరంగా తప్పుడు సమాచారం కూడా కోర్టు మేనేజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల దానికి లాభం లేదు. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఇదే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ప్రభుత్వం దీని మీద డీటెయిల్ ఎంక్వైరీ పెట్టిస్తా, అప్పుడు ఉన్నటువంటి తహసీల్దార్లు కానీ, ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ కానీ ఏ రకంగా ఎంక్వైరీ చేసి ఎవరు ఆ యొక్క ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ బాధ్యులైన వారు ఉంటారో వాళ్ళందరి మీద కఠినమైన చర్యలు తీసుకునేదానికి మేము ఈరోజు సిద్ధంగా ఉన్నాం. నేను ఒకటి అధికారులు మనవి చేస్తున్నా, పోలీసు అధికారులు కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ, మీరు ఏ డిపార్ట్మెంట్ ఒకటి నేను మనవి చేస్తున్నా. మా అటువంటి రాజకీయ నాయకులు నోటితో చెప్తారు అంతే. ఈ పడగొట్టం రిటర్న్గా ఏమైనా ఇస్తాడా ఎమ్మెల్యే కానీ, లేకపోతే ఎంపీ కానీ, లేకపోతే మంత్రి కానీ ఇస్తాడా? ఓవరాల్గా చెప్తారు. చేసింది ఎవరు? మీరు. మరి ఇంత రికార్డెడ్ ఎవిడెన్స్ ఉన్నా కానీ కూడా మీరు చర్యలు తీసుకోకుండా మరి కేవలం ఒక బ్రతుకు తెరువు కోసం పెట్టుకుంటే దాబాలను ఈరోజు పడగొట్టి మరి కక్ష సాధింపు చర్యలు మీరు చేస్తున్నారంటే గిన ఇటువంటి అధికారులను ఏ పరిస్థితుల్లో కూడా ఇంత అన్యాయం చేసే అధికారులను ఏ పరిస్థితుల్లో కూడా ఉపేక్షించే సమస్య లేదు. ఇది నిన్ననే మా జగన్మోహన్ రెడ్డి గారు పురేంద్ర కలిశారు, పాపం వీళ్ళు కూడా వెళ్ళి చెప్పుకున్నారు, వాళ్ళకు కూడా ఒక హామీ ఇచ్చాడు. ఈరోజు ఏ అధికారులు అయితే తప్పు చేస్తున్నారు, ఏ అధికారులు అయితే అవినీతి పాల్పడుతున్నారు, ఏ అధికారులు అయితే ఈ రకంగా చేస్తున్నారు, ఖచ్చితంగా చేస్తున్నారో అవన్నీ మీరు నోట్ చేసి నాకు ఇవ్వండి. మన అధికారం వచ్చిన తర్వాత వాళ్ళ కథ నేను చూస్తానని చెప్పి చెప్పడం.